హలో సంగీత గారు, welcome to Abhi TV అండి.
హాయ్, నమస్తే.
Hi.
Abhi TV ప్రేక్షకులందరికీ ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే శుభాకాంక్షలు. యా, సో నా పేరు సంగీత అండి, Sangeetha Ankata, cosmetic yoga therapist. So since 27 years I'm into fitness and beauty.
Okay.
So ఒక 10 ఇయర్స్ బ్యూటీ ఫీల్డ్లో ఉన్న తర్వాత లైక్ అందులో వచ్చే ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో, అంటే నెక్ పెయిన్ కావచ్చు, బ్యాక్ పెయిన్ కావచ్చు, సయాటికా అంటారు, జస్ట్ చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. Because beauty field involves only one side of the work.
Yes ma'am.
So అలా ఒకవైపు పనిచేయడం వల్ల ఏంటంటే తర్వాత ప్రాబ్లమ్స్ అవి వచ్చినప్పుడు చాలా మంది బ్యూటీ ఫీల్డ్లో ఉన్న వాళ్ళు కూడా ఒక 10 ఇయర్స్ తర్వాత ఫీల్డ్ వదిలేసడం జరుగుతుంది general. So I really love my field basic, I don't want to leave it.
Okay.
So ఏం చేయాలి అన్నప్పుడు then yoga అనేది వచ్చిందనమాట. సో అప్పుడు నేను టీచర్ ట్రైనింగ్ కోర్స్ యోగాలో జాయిన్ అయ్యాను after 10 years of experience with in beauty field.
Okay. Okay.
So I started my journey almost 18 years back.
Okay Sangeetha గారు చెప్పండి, ఇప్పుడు yoga విషయానికి వస్తే నిజంగా yoga చేయడం వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయా? అండ్ ఇంకోటి, yoga రెగ్యులర్గా yoga చేసే వాళ్ళు మోకాళ్ళ నొప్పులతో బాధపడుతున్నారన్న సమస్యలు వింటూనే ఉన్నాము. అండ్ రీసెంట్గా ఇప్పుడు మన రామ్దేవ్ బాబా గారికి కూడా మోకాళ్ళ ఆపరేషన్ ఏదో జరిగింది yoga చేయడం వల్ల రెగ్యులర్గా. సో ఎంతవరకు నిజం ఇది? అండ్ yoga వల్ల ఏంటి ప్రయోజనాలు కొంచెం చెప్పండి.
బేసిక్గా yoga అయితే అందరికీ అవసరం లేదు, అసలు ఎవరికి అవసరం లేదు.
ఓకే.
ఎవరికి అవసరము అంటే ఎవరైతే అవర్స్ టుగెదర్ మొబైల్స్ చూస్తూ ఉంటారో, ఎవరైతే గంటల తరబడి ఒక దగ్గర సిస్టమ్ ముందు కూర్చుని పనిచేస్తూ ఉంటారో, ఎవరైతే టీవీల ముందు గంటలు గంటలు కూర్చుని టీవీ చూస్తూ అలాగే సిట్టింగ్ పొజిషన్లో డే మొత్తం ఉంటారో అలాంటి వాళ్ళకి అవసరం.
ఓకే.
అంతే తప్ప మన పని మనం చేసుకుంటూ డే అంతా యాక్టివ్గా ఉన్నప్పుడు నార్మల్ మన పనులు ఏది కూడా ఎవరి సహాయం లేకుండా చేసుకోగలుగుతున్నప్పుడు, అంటే కింద పడిందా లేదా ఏదైనా వస్తువు కింద పడితే ఎవరినైనా ఇమ్మని అడగడం, లేదా ఏదైనా టేబుల్ కింద పడితే వంగి తీసుకోలేకపోవడం, మన పనులు మనం చేసుకోలేని స్టేజ్లో ఉన్న వాళ్ళకి yoga అవసరం.
ఓకే. ఓకే.
అదర్ దాన్ that yoga అవసరం అనేది నార్మల్ లైఫ్ లీడ్ చేసే వాళ్ళకి అవసరం లేదు. మనది అంతా ఇప్పుడు అబ్నార్మల్ లైఫ్ స్టైల్ అయిపోయింది కాబట్టి మనకి స్ట్రెస్ లెవెల్స్ కూడా ఎక్కువ అయిపోయినాయి. Because we have lot of exposure కదా, టెక్నాలజీ అనండి, అదనండి, తర్వాత ఏదన్నా ప్రపంచంలో ఏ మూల ఏ సంఘటన జరిగినా కూడా ఫస్ట్ మనకు తెలిసిపోతుంటది, ఇంట్లో కూర్చుంటాం.
అవును.
సో దాని గురించి ఇక్కడ జరుగుతుందా, మన వాళ్ళకి జరుగుతుందా, జరిగితే ఏమవుతుంది అని చెప్పేసి అనంటే అవసరం లేనివన్నీ మనం ఎక్కువ ఆలోచించడం జరుగుతుంది. సో ఇలాంటప్పుడు మన మైండ్ని కంట్రోల్లో ఉంచుకోవాలి, స్టేబుల్గా ఉండాలి అన్నప్పుడు yoga డెఫినెట్లీ అవసరం.